నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఐఏఎన్ఎస్ పోస్ట్ చేసిన ఢిల్లీ డిఫెన్స్ డైలాగ్లో జనరల్ ద్వివేది ప్రసంగించిన అసలు వీడియో అది. దాన్ని ఏఐ ద్వారా మార్పింగ్ చేసి ఇండియన్ ఆర్మీలో ఉన్న ముస్లిం సైనికులు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించి ఇండియన్ మీడియా ముస్లిం డాక్టర్ల మతోన్మాదం, ఉగ్రవాదం అని చెప్తున్నందుకు ఆర్మీలో ఉన్న ముస్లిం సైన్యం యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ నేపథ్యంలో ఇరవై వేల మంది ముక్కుమ్మడిగా రాజీనామా చేశారని ఏకంగా ఇండియన్ ఆర్మీ చీఫే మాట్లాడినట్టుగా ఒక పోస్ట్ అయితే వైరల్ చేశారు. ఎంతకు దిగజారిపోతున్నారు వీళ్ళు. హ? టెక్నాలజీని ఉపయోగించుకొని ఆర్మీ చీఫ్ మీద నిందలు వేస్తూ, భారత సైన్యం మీద నిందలు వేస్తూ భారతదేశంలో ఒక అనిశ్చితిని తీసుకురావడానికి ఎన్ని కుట్రలు పన్నుతున్నారు. ఇలాంటి వాటి గురించి ఎప్పటికప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఒక విషయం చాలా క్లియర్గా చెప్తున్నా చూడండి, మన సైన్యం చాలా గొప్పది, కుల మతాలకు అతీతంగా చాలా పెద్ద పోరాటం చేస్తోంది మన కోసం. వాళ్ళకు మనం రుణపడి ఉండాలి, వాళ్ళ కుటుంబాలతో సహా. ఇలాంటి ఎవడో కొందరు పెట్టినవి చూసి వాస్తవాస్తవాలు తెలుసుకోకుండా ఆ భయాందోళనకు గురి కావద్దు.